సో గురువుగా అవతారం తీసుకున్నారు. కానీ అంత పుణ్యము అంత జ్ఞానము ఉన్న వ్యక్తి అన్ని కష్టాలు ఎందుకు పడ్డారు?
ఇప్పుడు రామచంద్రుడు కష్టాలు పడలేదా? రాజు కదా ఆయన. మరి పద్నాలుగు సంవత్సరాలు అడవులు ఎందుకు కూర్చున్నారమ్మా? ఆయన తెలియదా? సాక్షాత్తు భగవంతుడే కదా. నేను చెప్పాను, రాఘవేంద్ర స్వామిలో ఆంజనేయ స్వామి పేరు ఉంది, రాముల వారు కూడా ఉన్నారు. raghavendra swamy ఆయనకి ఆరాధ్య దైవం ఎవరంటే రాముల వారు, మూల రాముల వారు. రాముల వారు ఆదర్శం ఎందుకు తీసుకోవాలి? రాముల వారు ఏం చెప్పారు? నేను దేవుడిని కాదు, మనిషిని. మనిషిగా జన్మించిన భగవంతుడు, సాక్షాత్ భగవంతుడు కూడా ఈ ప్రకృతికి లోబడి నడుచుకోవాలి, ప్రకృతి ధర్మాన్ని పాటించాలి. raghavendra swamy వారు కూడా మనకి చెప్పడం కోసం, ఇప్పుడు అన్ని సుఖ సంతోషాలు అనుభవించినటువంటి వాళ్ళు, నువ్వు కష్టం ఇదేం కష్టం అయ్యా, భగవంతుని వేరుకో తొలగిపోతాయంటే, నా బాధ నీకేం తెలుసు, నా స్థితిలో నువ్వు ఉండి ఆలోచించు, నా సమస్య నీకు తెలుస్తుందంట. raghavendra swamy వారు నేను దేవుణ్ణి, భగవంతుడి కరుణ ఉంది, నేను నీకు ఆశీస్సు అందజేస్తాను, నీకు కావాల్సినవన్నీ సమస్యలను తీరిపోతాయి అని అన్నారనుకోండి, ముందు మీరు అనుభవించండి అంటారు. మీరు మీరు అనుభవించారా అని, అన్లెస్ ఈ మిరాకిల్ కింద కనపడితే తప్ప. raghavendra swamy కష్టపడ్డారంటే ఇప్పుడు మా లాంటి వాళ్ళకి ఏమిటి ఆదర్శం? మనలాంటి వాళ్ళకి raghavendra swamy కష్టపడ్డారు, మనమెంత అంటే ఈ ప్రకృతి మాయలో మనం చేసుకున్నటువంటి, మనం రాసుకున్న తలరాత, బ్రహ్మరాత అంటారు కాదు, మనం రాసుకున్న తలరాతే. మన వలన ఎవరైతే ఇబ్బంది పడ్డారో గత జన్మలో కానీ ఈ జన్మలో కానీ మనం చేసిన పాపం పుణ్యం ఆ లెక్క వల్లనే ఉత్తర జన్మ నీకు లభిస్తుంది. ఈ జన్మలో ఖర్చు కానిటువంటి ఏవైతే పాపాలు ఉంటాయో అవి నెక్స్ట్ జన్మ క్యారీ ఫార్వర్డ్ అవుతాయి, అవి అనుభవిస్తారు. అలానే raghavendra swamy ఏం చేశారు అంటే లోక కళ్యాణార్థం కోసము మనకి తెలియజెప్పడం కోసం ఆయన కష్టాలు అనుభవించారు. కానీ మానసికంగా ఆయన ఆధ్యాత్మికంగా చూస్తే ఆయన ఏమి కష్టాలు పడలా. శారీరకంగా మనం చూసేవాళ్ళకి ఆయన కష్టాలు అనుభవించారనుకుంటారు, కానీ ఆయనకి సరస్వతి కటాక్షం ఉంది, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి అది కష్టాలు మనం చూసే దృష్టిలో ఉంది, కానీ ఆయన నిజంగా కష్టాలు పడలేదు. కానీ మనలాంటి వాళ్ళకి చెప్పడం కోసం మనిషి జన్మ ఎత్తినప్పుడు మీరైనా నేనైనా సాక్షాత్తు రాముల వారైనా కృష్ణుడైనా ఎవరైనా సరే ఏ భగవంతుడైనా వాళ్ళు కూడా అంతదాకేందుకు కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీనివాసుడు ఎందుకు కష్టాలు పడ్డాడమ్మా? వచ్చి చిన్న పుట్టలో దాక్కున్నారు ఆయన వల్మీకంలో. అమ్మవారు లేకుండా ఎన్ని కష్టాలు పడ్డారు? అప్పు ఎందుకు చేశారు శ్రీనివాసుడు? అంటే ఏమిటి, మనం కూడా ప్రతి జీవి కూడా ఈ ప్రకృతి మాయలో ఉన్నప్పుడు సహజమే, ఇందులో అసహజమేమీ లేదని చెప్పడం కోసం ఆయన మనకి చూపించారు.
ఈ మాయ నుంచి ఎలా బయటపడాలంటారు?
భగవంతుడు సాధన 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 ఏమిటి? సాధన అనేది ఆయన నామాన్ని నిత్యం ఉచ్చరించడం. నాకు మా స్వామివారు చెప్పారు, నువ్వు పడే సమస్యలు ఎలా నువ్వు దాన్ని ఇచ్చేయాలి, ప్రార్థన విధానం చెప్పారు. ఈ జన్మలో చేసిన తప్పులు మన్నించండి, తెలిసి తెలియక. గత జన్మలో నేను గనక తెలిసి తెలియకుండా నేను ఎవరినైనా బాధ పెట్టుంటే వాటిని మన్నించండి నన్ను అని మనం కోరుకోవాలి. గత జన్మలో మన వలన ఎవరైనా ఇబ్బంది పట్టి వాళ్ళు ఈ జన్మలో ఏదో ఇంకో జన్మ ఎత్తారు, ఎక్కడో ఇంకో కుటుంబంలో పుట్టుంటారు. గత జన్మలో చేసినటువంటి పాపపుణ్యాలు కూడా ఏవైతే ఉన్నాయో, పాపం ఏదైనా చేసి ఎవరినైనా ఇబ్బంది పెట్టినా, ఈ జన్మలో చేసినా ఇబ్బంది పెట్టినా మన్నించండి తండ్రి అని కోరుకుని శ్రీరామచంద్ర శ్రీ రాఘవేంద్ర అని ఇది ఒక్క నామ ఉచ్చారణ. శ్రీరామచంద్ర శ్రీ రాఘవేంద్ర అంటే ఏమిట? నువ్వు గత జన్మలో చేసిన పాపాలు ఈ జన్మలో చేసిన పాపాలు తొలగిపోతాయి. ఈ మందిరంలో నా గురువు గారు నాకు చెప్పే మాట చెప్తున్నాను. రెండోది ఏమిటండి, శ్రీరామచంద్ర శ్రీ రాఘవేంద్ర, నేను పాపాలు చేసినా తెలిసి కానీ తెలియక కానీ చేసినా నేను సంతోషంగా ఉండగలుగుతున్నాను తండ్రి అంటే ఇది నీ దయ, కృతజ్ఞతగా. శ్రీరామచంద్ర శ్రీ రాఘవేంద్ర మూడోసారి ఏమిటండి అంటే ఇక్కడ నాకు మందిర మందిరంలో చెప్పిన మాట శ్రీరామచంద్ర శ్రీ రాఘవేంద్ర, కనీసం నాకు ఈ విధంగా ఆలోచన కలిగించి బుద్ధి కలిగించి నా వలన తెలిసి తెలియకపోవటం వలన ఈ ప్రారబ్ధ కర్మలను నేను అనుభవిస్తున్నాను. ఇప్పటికైనా నాకు జ్ఞానం కలిగి నేను భవిష్యత్తులో నేను మంచి మనిషిగా ఉండి పది మందికి నేను సేవ చేయాలి, పది మందికి మంచి చేయాలన్న ఆలోచన కలగటానికి శ్రీరామచంద్ర శ్రీ రాఘవేంద్ర. ఒక్కటే ఏమిటంటే నిత్యం భగవంతుడి నామ సంకీర్తన కనీసం మూడు సార్లైనా మనం ఆయన్ని నిత్యం ఆరాధిస్తే, లేదా మీ పిరమిడ్ ధ్యానంలో చేసినట్టు ఆ ధ్యానం ఎవరికి వారు ఆంతరికంగా భగవంతుడు నా హృదయంలో ఉన్నాడు, ఆ తలుపులు తెరుచుకోవాలన్న ఆలోచనతో చేసి దాని ద్వారా కూడా మీరు దానికి మనం ఉపాయం అనేది లభిస్తుంది నా భావన.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.